NTR జిల్లా జగ్గయ్యపేట పెనగంచిప్రోల్లో శ్రీ గోపయ్య సమేత శ్రీ తిరుపతమ్మ అమ్మవారు ప్రత్యేక అలంకరణతో భక్తులకి దర్శనమిచ్చారు. శ్రీ తిరుపతమ్మ ఆలయంలో karthika masam సందర్భంగా 4 ఆదివారాల్లో ప్రత్యేక అలంకారాలు చేయడం సాంప్రదాయం. దీనిలో భాగంగా ఈరోజు పండ్ల అలంకరణ చేసి ప్రత్యేక పూజలు నిర్వహించారు. ఆదివారం కావడంతో తెల్లవారుజాము నుంచి భక్తులు పెద్ద సంఖ్యలో బోనాలు సమర్పించి పూజలు చేశారు. అమ్మవారి అలంకరణ కావాల్సిన పండ్లు చిట్యాల వాస్తవ్యులు మారేళ్ల పుల్లారెడ్డి దంపతులు, గుంటూరు వాస్తవ్యులు మురుగొండి ఏడుకొండలు దంపతులు అందజేశారు.
ఓంకార శక్తి సంయుక్తాం సచిదానంద స్వరూపిణి పెదకంచిపుర దయాపూర్ణ తిరుపతాంబ నమామ్యహం. అమ్మా శరణం, తిరుపతమ్మ శరణం. ఎన్టీఆర్ జిల్లా పెనుగంచిప్రోలు గ్రామంలో వేంచేసి ఉన్నటువంటి శ్రీ గోపయార్య సమేత శ్రీ తిరుపతమ్మ అమ్మవారి ఆలయంలో ఈరోజు మూడో అలంకారంగా పండ్లతో అమ్మవారిని అలంకరించడం జరిగినది. ఈ యొక్క కార్తీక మాసంలో అమ్మవారికి ప్రత్యేకించి 4 ఆదివారాలు 4 అలంకారాలు జరుగుతున్నాయి. మొట్టమొదటి అలంకారంగా పువ్వులతో విశేషంగా అలంకరణ జరిగింది. రెండో అలంకరణ దీపాలతో జరిగింది. మరి ఈరోజు విశేషంగా అమ్మవారికి మూడో అలంకారంగా పండ్లతో అలంకరించడం జరిగినది. మరి అమ్మవారి యొక్క పండ్ల అలంకారంలో దర్శనమిస్తూ భక్తులందరి కోరికలు కూడా వింటూ ఆ తల్లి ఎవరు ఏ విధంగా కోరుకుంటే ఆ కోరికలన్నీ కూడా నెరవేర్చి అమ్మవారు లక్ష్మీ స్వరూపంగా శోభాయమానంగా విరాజిల్లుతుంది. అమ్మా శరణం, తిరుపతమ్మ శరణం.